రైతన్నలందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Savesoil-savefarmer. మనకి ఏ పంటలో అయినా సరే రసం పీల్చే పురుగులు. ఈ రసం పీల్చే పురుగులు అంటే ఏ పంటలో అయినా ఒకటే ఉంటాయి. అవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి గోకి నాకి రసం పీల్చేవి, ఇంకోటి గుచ్చి రసం పీల్చేవి. ఈ గోకి నాకి తినే వాటిల్లో తామర పురుగు, నల్లి వస్తాయండి. ఇంకా కుచ్చి రసం పీల్చే పురుగుల్లో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి కూడా వస్తుంది. సో ఏ పంటలో అయినా సరే ఈ ఆరు పురుగులు రసం పీల్చే పురుగులు అని చెప్తారు. కాకపోతే వీటిని రెండు జాతులుగా ఉంటాయి. మీరు వీటిని ఎలా అరికట్టుకోవాలి అంటే మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి, కాకపోతే ఒకటే మందు అయితే లేదు. మీరు ఈ గోకి నాకి రసం పీల్చే పురుగులకి కొన్ని మందులు వాడాలి, ఏది తామర పురుగు నల్లికి. అలాగే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక వరకే ఒక మందు వాడాలి. పిండి నల్లి అంటే నాగజేముడు, దానికి మళ్ళీ ఇంకో మందు వాడాలి. సో ఈ రసం పీల్చే పురుగులన్నీ కంట్రోల్ చేసుకోవడానికి మనం మూడు మందులు లేదా ఒక రెండు మందులన్నా కనీసం వాడాల్సి వస్తుంది. సో ఒక మందు వచ్చేసరికి తామర పురుగు, నల్లి, ఇంకోటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, వీటికి ఇంకో మందు వాడాల్సి వస్తుంది. రెండు మందులు వాడేసరికి మీకు పదిహేను వందల నుంచి రెండు వేలు, ఇంకా కాస్ట్లీ వాడాలంటే రెండు వేల ఐదు వందల వరకు అవుతుంది. ఈ రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేయడానికి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఖర్చు చేస్తున్నారు. సో మన కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించాలి. సో రసం పీల్చే పురుగులు మొత్తం అన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఉందండి, అది gold leaf. Gold leaf chlorophyll organics వారి గోల్డ్ లీఫ్ చూస్తున్నారు కదా, ఒక పావు లీటర్ ఒక ఎకరానికి సరిపోయిద్ది. గోకి నాకి రసం పీల్చే పురుగులు, తామర పురుగు నల్లికి సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే కుచ్చి రసం పీల్చే పురుగులు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అలాగే పిండి నల్లి కూడా పనిచేసిద్దండి. నాగజముడి తెగులు అంటారు కొన్ని చోట్ల, పిండి నల్లికి కూడా ఈ గోల్డ్ లీఫ్. అంటే అన్ని రకాల రసం పీల్చే పురుగులకి, అన్ని జాతుల రసం పీల్చే పురుగులకి ఒక పావు లీటర్ గోల్డ్ లీఫ్ ఒక ఎకరానికి వాడుకుంటే మీకు అన్ని రసం పీల్చే పురుగులు క్లీన్ అయిపోతాయి. ఉన్న రసం పీల్చే పురుగులన్నీ కూడా ఆకులు అడుగున ఏ అయితే ఉంటాయో రసం పీల్చే పురుగులన్నీ కూడా ఆకులు అడుగునే ఉంటాయండి. ఈ ఆకులు అడుగున ఉండే రసం పీల్చే పురుగులన్నీ కూడా ఒక్కసారి గోల్డ్ లీఫ్ స్ప్రే చేసుకుంటే క్లియర్ అవుతాయి. సో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు సాధించాలి. సో ఈ రసం పీల్చే పురుగులకే మీరు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల మందులు వాడుతున్నారంటే ఫ్యూచర్లో ఇంకెంత కాస్ట్ పెట్టాలి? పెట్టుబడి ఎక్కువైపోతుంది. మీకు వచ్చే దిగుబడి పక్కన పెడితే పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి. సరే, క్వాలిటీ కోసం అంటారా, దీనికే క్వాలిటీ కూడా వస్తుంది. సో ఇంకా మీకు గ్రోత్ వస్తుంది, మంచి క్వాలిటీ వచ్చిద్ది, గ్రోత్ వచ్చిద్ది, పూతలు వస్తాయి, గెనుపులు దగ్గరకు వస్తాయి. ఇంకా మీకు కావాల్సిన క్వాలిటీలన్నీ దీంట్లోనే వస్తాయి. సో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లితో పనిచేస్తూ తామర పురుగు, నల్లి కూడా పనిచేస్తాయి. సో అన్ని రకాల రసం పీల్చే పురుగులకి ఈ గోల్డ్ లీఫ్ ఒక్కటే పనిచేస్తుంది. సో వాడుకోండి. నా నంబర్ ఇస్తున్నాను, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you.